అన్నమాట. వివాదాలు అంటే సంఘములో వివాదాలు ఏమైనాయి అంటే డ్రమ్ము అమ్మే కాడికి వదిలిందనమాట. అది ఎందుకంటే ఓర్చుకునేటువంటి స్వభావం, ఓర్చుకునేటువంటి సహనం, అట్లాగే త్యాగం చేసేటువంటి ఆలోచన వాళ్ళలో లేని కారణంగా ఏం జరుగుతుందనంటే ఉమ్మడిగా కొన్న డ్రమ్ములు అమ్మేసి ఎవరి డబ్బులు వాళ్ళు పంచుకుని మళ్ళీ ఎవరి డబ్బు వాళ్ళు కనుక్కునేలాగా ఏర్పాటు చేసి రెండు సంఘాలుగా చీలబడుతున్న సందర్భాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం. అందుచేత మనం ఏం చేయాలి? అపోస్తలుడైన పౌలు ఏం చెప్తున్నాడు, ఏం వివరిస్తున్నాడు అని అంటే, మీలో ఉన్న లోపాలను వెతికి ఏదైతే కొద్ది ఉందో దానిని బోధించాలనేటువంటి ఆసక్తి. పౌలు థెస్సలొనీక సంఘాన్ని చూస్తే వాళ్ళు ఎంతో ప్రయాసపడేటువంటి తత్వాన్ని చూశారు, కనిపెట్టారు. వాళ్ళు వాళ్ళు ఎన్నో సత్క్రియలు చేసేటువంటి క్రియలను పౌలు కనిపెట్టారు. వాడు కని ఆ పౌలు కనిపెట్టింది మాత్రమే కాదు, పౌలుతో పనిచేసే శిష్యులందరికీ బోధి వివరించాడు. ఆ సంఘం ఎంత మంచిది, ఎంత ఆ క్రియ చేస్తున్నారు, ప్రయాసపడుతున్నారు. కనుక వాళ్ళ ప్రేమ ఎంత ప్రేమగా ఉంది, ఆలయంగా ప్రేమిస్తూ ఉన్నా, అలిసిపోక ప్రేమిస్తున్నా. గమనిక గమనించండి. ఎందుకంటే మనం ఈ రోజు ఎవరికైనా ఒక స్థితిలో ఏం చెప్తున్నాడు అని అంటే తొమ్మిదో వచనములో, మేము ముఖము మీ ముఖము చూచి వాళ్ళను తెలుసుకుని పౌలు వాళ్ళకి తగినట్లుగా బోధించి వాళ్ళని సిద్ధపాటు చేసేవాడు. అందుని బట్టి సంఘములో ఉండేటువంటి సందర్భాలను అపోస్తుల యొక్క బృందాలు వివరించి బోధించినప్పుడు వారు సరిదిద్దుకోవాలన్నమాట. ఈ వాక్యం నాకే చెప్తున్నారని భావంలో వాళ్ళు సరిదిద్దుకోవాలి. ఈ మాట నాకు కాదు, ఎల్లమ్మకి పొల్లమ్మకి వాక్యం నాది కాదు అనే భావంలో ఉండవాడు. ఏ వాక్యం చెప్పినా సరిదిద్దుకోవడానికి ఇష్టపడాలన్నమాట. ఏ వాక్యం చెప్పినా నాకు సంబంధం అయింది కాదు కాబోలు అనుకోకూడదు. నాకే అనుకోవాలి, నాకే అనుకుని పగబట్టకూడదు, తగాదా కొరకు వెతకూడదు. ఏం చేయాలంటే ఒదిగి సహించి సరిదిద్దుకునేటువంటి తత్వాన్ని కలిగి ఉండాలి. అందుచేతనే చాలా సందర్భాల్లో సేవకులు అంటారు, వాక్యం వినేవారుగా ఉండకూడదు కానీ వాక్యం విని గైకొనేవారుగా ఉండాలి. అంటే వాక్యం విని గైకొనుట అంటే దేనికి సాదృశ్యం అంటే సరిదిద్దుకోవడం అనేటువంటి సాదృశ్యాన్ని మనకు తేటపరచబడుతుంది. అయితే లేఖనం ఏం చెప్తుంది అని అంటే ఆ దశలకు రెండో పత్రిక మొదటి పత్రిక ఐదో అధ్యాయం మొదటి వచనంలో, సహోదరులారా, ఆ కాలములను గూర్చి ఆ సమయములను గూర్చి మీకు వ్రాయనక్కర్లేదు.
కాలములను గూర్చి ఆ సమయములను మీకు వ్రాయనక్కరలేదు. రాత్రి వేళ
రాత్రి వేళ దొంగ ఎలాగా ఆ, వచ్చునో అలాగనే ప్రభు దినం వచ్చునని మీకు బాగుగా తెలియను.
వచ్చును ప్రభు దినము మీకు బాగుగా
గమనించండి, రాకడ సందర్భాలు భయంకరమైన రెండు సందర్భాలు ఇక్కడ కనబడుతూ ఉన్నాయి. ఏమిటి సందర్భం అంటే, ఒకవైపు శ్రమ లోకానికి వస్తుంది, ఒకవైపు సంఘము ఎత్తబడుతుంది. ఒకవైపు లోకానికి శ్రమలు వస్తాయి, ఒకవైపు సంఘము ఎత్తబడుతుంది. రెండు కూడా అకస్మాత్తుగా దొంగ ఎలాగొస్తాడో అర్ధరాత్రి వేళ చెప్పకుండా రహస్యంగా ఎలా వస్తాడో లోకానికి సమస్య ఏర్పడుతుంది అనేటువంటి సందర్భం. గమనించండి, ఒక స్త్రీ డెలివరీ అవ్వాలంటే మొదట ఏం జరగాలి? డెలివరీ నొప్పులు ప్రారంభం అవ్వాలి. డెలివరీ నొప్పులు ప్రారంభం అవ్వాలి. డెలివరీ నొప్పులు దేనికి సాదృశ్యం అని అంటే లోకానికి శ్రమలు సాదృశ్యం. గడిచిన రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో కోవిడ్ నైన్టీన్ అనేటువంటి ఒక వార్తను మనం విన్నాం. అయితే అది ఎక్కడ ప్రారంభమైంది? చైనాలో ప్రారంభమైంది, వుహాన్ అనేటువంటి పట్టణంలో ప్రారంభమైంది. ప్రపంచంలో ప్రతి దేశంలో నలుమూలలా సంచరించి ప్రతి దేశంలో ప్రతి గ్రామంలో అక్కడ ఏదైనా కోవిడ్ నైన్టీన్ ఒక కేసులు వస్తే అక్కడ ఒక బోర్డు పెట్టి రోడ్లకు కంచెలు వేశారు. వేశారా లేదా? కోవిడ్ నైన్టీన్ ఏ గ్రామంలో అయితే కేసులు ఉన్నాయో ఆ గ్రామానికి ఆ కొన్ని కొన్ని ఆ సందుల్లోకి మీరు ఎలా ఎవరు వెళ్ళవద్దని, ఆ రోడ్లకు వెళ్ళవద్దని రోడ్లకు కర్రలు అడ్డంగా కట్టి ఒక బ్యానర్ కట్టారు. ఇది ఇక్కడ ఎవరు వెళ్ళడానికి వీలేదు, ఇక్కడ కోవిడ్ నైన్టీన్ ఒక కేసులు ఉన్నాయి అనేటువంటి సందర్భాలు మనం చూసి ఆ ప్రాంతం వెళ్ళడానికి వీలు లేకుండా ఎవరైనా ఇతర పట్టణాల నుండి వచ్చినట్లయితే వాళ్ళని ప్రత్యేకంగా ఆసుపత్రిలో ఒక ప్రత్యేకమైన రూములో కొన్ని దినాలు అక్కడ వాళ్ళకి ఆ వైద్యం అందించడం. అలాగే ఈ సందర్భం ఇతరులకు వ్యాధి పాకకుండా ఉండడానికి ప్రపంచం అంతటా ఏం జరిగింది అని అంటే ప్రసవ వేదన సూచనలు మనకు కనబడ్డాయి. గమనించాలి, రాబోతున్న కాలంలో ఎటువంటి సూచనలు ఉంటాయో, ఎక్కడ చూసినా భయంకరమైన వార్తలు మనం వింటున్నా. అనేకమైన దినాల నుండి ఉక్రెయిన్ వస్తూ యుద్ధాలు జరుగుతున్నాయి. ఐదు వందల అరవై దినాల నుండి పాలస్తీనా ఇస్రాయల్ మధ్య యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా దేనికి సాదృశ్యం అంటే అట్లాగే ప్రసవ వేదనకి సాదృశ్యం అన్నమాట. సంఘానికి ఎత్తబడే ముందు ఈ భయంకరమైన వార్తలన్నీ మనం వింటాం. భయంకరమైన సందర్భాలన్నీ కూడా మనం వాటిని వాటి వాటి యొక్క ఆ అనుభూతిని కూడా మనం చూస్తూ ఉంటాం. అందుచేతనే పూర్వకాలంలో లేని టెలివిజన్ అన్నీ కూడా ఈనాడు మన చేతిలోనికి ఎక్కడ ఏ దేశంలో జరుగుతుందో వెంటనే అవి మన చూసేలాగా వినేలాగా మనకి డైరెక్ట్ గా వస్తున్నాయి. కారణం కారణం ఎందుకంటే రాకడకు ఏం జరగబోతుంది అనేటువంటి వ్యవస్థను దేవుడు మనందరికీ కళ్ళకు కట్టినట్లుగా, ప్రతివాడు తన రొమ్మును బాదుకునేటట్లుగా దేవుని రాకడ ఉంటుందన్నమాట. అందుచేత మనం సంఘములో మొదట సిద్ధపాటు కలిగి ఉండాలి. సంఘములో సిద్ధపాటు కలిగిన సందర్భం అయితే కింద మూడవ వచనములో లోకం నెమ్మదిగా ఉంది, భయమేదియో లేదని చెప్పుకొని చుండగా గర్భిణీ స్త్రీకి ప్రసవేదన వచ్చినట్లు వారికి అకస్మాత్తుగా నాశనము తటస్థించును గనుక వారందరూ మాత్రము తప్పించుకొనలేరు.
భయమేమీ లేదని చెప్పుకొని స్త్రీకి ప్రసవ వారికి ఆకస్మికము వారెంత మాత్రము తప్పించుకొనలేరు.
గమనించండి, కొన్ని కొన్ని సందర్భాలు కొన్ని కొన్ని సందర్భాలు ఏం జరిగాయి అని అంటే కోవిడ్ నైన్టీన్ లో జరిగిన సందర్భం, వైరస్ రెండు మూడు సంవత్సరాలు ప్రపంచాన్ని అతలాకుతలం చేసింది. కొన్ని కొన్ని కుటుంబాల్లో తన కుమారుడు చచ్చిపోతే చనిపోతే తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళలేరు. అతనిలో ఉన్న వైరస్ వాళ్ళకి సోకి వాళ్ళు కూడా చనిపోతారనే భయం. తన తల్లి చనిపోతే కుమారులు కానీ కుమార్తెలు కానీ దగ్గరికి వెళ్ళలేదు. ఎవరంటే మన గ్రామాల్లో పనిచేస్తున్న చెత్తబండి వాళ్ళే తీసుకువెళ్ళి దహనాలు చేశారు. ఎందుకు అని అంటే చూడండి, ప్రేమలు ఏమైపోయాయంటే వ్యాధులు, సమస్యలు, అటువంటి భయంకరమైన సమస్యలు లోకానికి ఉన్నాయి. ఇంకా బైబిల్లో ప్రకటన గ్రంథంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. అయితే ఇక్కడ ఏం చెప్తున్నాడు అని అంటే, సహోదరులారా, ఆ దినము దొంగ వలె మీ మీదకు వచ్చుటకు మీరు చీకటిలో ఉన్నవారు కారు కనుక మీరు ఎంత మేలుకుగా ఉండాలి, ఎంత సిద్ధపడి ఉండాలి. ఈనాడు సంఘంలోనికి ఆరాధన క్రమంలో గంట సమయము దేవుని సన్నిధి చేయడానికి చాలా మంది ఒక మూడు నెలలు దేవుని సన్నిధిలోనే ప్రార్థన చేసినట్లుగా ఫీల్ అయిపోతారు. మనం చేసేది ఎంత సమయం, ఆరాధన క్రమం ఎంత సమయం? అందుచేతనే మీరు చీకటి వారు కాదు, మీరు రాత్రి వారు కాదు, మీరు పగటి వారు, వెలుగు సంబంధులు, ద్రాక్ష తీగలు, అట్లాగే మీరు దేవుని రాజ్య వారసులని బైబిల్ చెప్తూ ఉంటే మనం ఏం చేస్తున్నా అంటే సమయాన్ని దేవునికి ఇవ్వడానికి ఇష్టపడలేకపోతున్నా. అందును బట్టి ఇక్కడ ఏం చెప్తున్నాడు, మనము రాత్రి వారము కాము, చీకటి వారము ఐదు నుండి మీరు మీరందరూ వెలుగు సంబంధులు, పగటి సంబంధులు అయినారు.
మనము రాజువారు
మనం రాత్రి వారము కాము, చీకటి వారము కాము.
కావున
కావున ఇతరుల వలె నిద్రపోక మేలుకుగా ఉండి మత్తులుగా ఉండుము. కనుక నిద్రపోవారు రాత్రి వేళ నిద్రపోదురు, మత్తుగా ఉండి వారు రాత్రి వేళ మత్తుగా ఉందురు.
మత్తుగా మనం పగటి వారమై
మనం పగటి వారమై ఉన్నాము కనుక మత్తులమై ఉండగా విశ్వాస ప్రేమలను, కవచమును, రక్షణని, నిరీక్షణను, శిరస్త్రామును ధరించుకుందుము.
విశ్వాస రక్షణ శిరస్త్రాణమును ఎందుకనగా మన ప్రభువైన
ఎందుకనగా మన ప్రభు యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందుడికే దేవుడు మనలను నియమించాడు కానీ ఉగ్రత పాలగుటకు నియమించలేదు.
రక్షణ పొందుట
హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే మనం రాత్రి వారం కాదు, పగటి వారము. మనం వెలుగు సంబంధంలో చీకటి వారం కాదు. కానీ రాత్రి వారు రాత్రులు అట్లాగే మత్తులుగా ఉంటారు, రాత్రులు నిద్రపోతూ ఉంటారు. కానీ మనం మనం ఏం చేయాలి అని అంటే రాత్రి పగళ్ళు ప్రార్థన చేసేవారుగా ఉండాలి. దేవుని రాకడ కొరకు బైబిల్ చాలా సందర్భాల్లో పాత నిబంధనలో కూడా ఏం చెప్పిందనంటే యెహోవా నామమును బట్టి ప్రార్థన చేసేవాడు ఎవడో వాడే రక్షింపబడతాడని ఉంది. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రికలో కూడా ఏమని చెప్పబడుతుందనంటే యేసు నామమును బట్టి ఎవడైతే ప్రార్థన చేస్తాడో వాడే రక్షింపబడతాడు. ఎందుకంటే మనం ప్రార్థన చేసేవారు ఉండాలి. ఈనాటికి కూడా చాలా మంది వయసు పెరిగిన వాళ్ళు కానీ వయసులో తక్కువగా ఉన్నవాళ్ళు కానీ ప్రార్థన చేయడానికి, నోటితో ప్రార్థన చేయడానికి ఇష్టపడరు. నోటితో ప్రార్థన చేస్తే నీకు ఆయన స్వరము, నీ స్వరము ఆయనకి, ఆయన స్వరము నీకు ఎలాగా, ఇది ఒక స్వర సంబంధమైన బంధం కూడా ఏర్పడుతుంది అన్నమాట. పైనుండి వచ్చేది నువ్వు కలిగి ఉండాలంటే, పైనుండి వచ్చేటువంటి అభిషేకం నువ్వు పొందుకోవాలంటే నువ్వు ప్రార్థన చేయాలి. పాట పాడుతున్నానంటే కాదు, పాటలు దావీదులాగా పాటలు పాడచ్చు, కానీ ఎక్కువ సమయం దేనికి ఇవ్వాలి? ప్రార్థనకి ఇవ్వాలి. వాక్య క్రమాన్ని చాలా మంది వాక్యమే ముఖ్యమంటారు, ప్రార్థన చేయాలి. ఏదో వచ్చి కాలేజీకి వచ్చి యూనివర్సిటీకి వచ్చి కూర్చుని వెళ్ళిపోతా ఉంటారు, ప్రార్థన సమయాన్ని గడపరు, సహవాసంలో ప్రార్థన చేయరు. చదువు ఎక్కువైన వాళ్ళు కూడా ప్రార్థన చేయడానికి ఇష్టపడరు. అందుచేత సంఘములు ఈనాటి సార్వత్రిక సంఘం ఎలా ఉండాలని అంటే ప్రార్థనా పరులుగా ఉండాలన్నమాట. పరిశుద్ధమైన సంఘముగా మనం ఎత్తబడే సంఘంగా ఉండాలంటే, మనం దేవునికి దగ్గరగా ఉన్నవారుగా ఉండాలంటే ప్రార్థన చేసేవారుగా ఉండాలి. ఈ డయాస్ దగ్గరగా ఉన్నవాళ్ళు ఎవరు అంటే ఎదురుగా దగ్గరగా కూర్చున్నవాడు. కానీ దేవునికి దగ్గరగా ఉన్నవాళ్ళు ఎవరు అని అంటే ప్రార్థన చేసేవారుగా దగ్గర వారు మొత్తం. ప్రార్థన ఎక్కువగా దివారాత్రులు ప్రార్థన చేసే దగ్గర వారు మొత్తం. అందుచేత ఇక్కడ ఏం చెప్పబడుతుంది? కింద ఎనిమిదో వచనంలో మనము పగటి వారమైనాము కనుక మత్తులమై ఉండక విశ్వాస ప్రేమలను, కవచములను, నిరీక్షణ, రక్షణ నిరీక్షణ శిరస్త్రావమును ధరించుకొందుము.
విశ్వాస ప్రేమలను నిరీక్షణ ధరించుకొందుము.
ఎందుకంటే ఇక్కడ మరొకసారి మనము పగటి వారమై ఉన్నాము కనుక మత్తులమై ఉండక అని అంటున్నాడు. మత్తులమై ఉండక ఏం చేయాలి? ప్రార్థన చేయాలన్నమాట. రాత్రి వేళ కలుగు భయమునకైనను, పగట వేళ ఎగురు బాణమునకైనను.
పగటి వేళ
నువ్వు భయపడకుండా ఉండాలి అని అంటే దేని వల్ల భయపడవు? ఒక దినాన్ని యేసు ప్రభు వారి శిష్యులు ఏం చేశారంటే ఒక మోగదయ్యం పట్టిన వాడిని విడిపించమని తన తల్లి తీసుకొచ్చారు. తీసుకొచ్చి వాళ్ళు ఏమంటున్నారంటే, ఏమైనా మీ వలనైతే మా అబ్బాయిని రక్షించండి అని కోరుతున్నారు. ఆ దెయ్యము ఆ వ్యక్తుల నుండి విడిచి వెళ్ళట్లేదు. ఈనాటి ఈ కాలంలో కూడా ఇటువంటి మోగదెయ్యాలు సామాన్యమైన చిన్న సేవకులకు వెళ్ళవై. ఎందుకనంటే వాటికి ఏం కావాలి అని అంటే దివారాత్రులు ప్రార్థన చేసే సేవకులు కావాలన్నమాట వాటికి వాటికి. అందుచేత యేసుప్రభు వారు వచ్చాక మీ శిష్యుల దగ్గర తీసుకొచ్చా, వాళ్ళ వల్ల కావట్లేదు. అందుచేత ఏమైనా మీ వలనైతే మీరైనా నా కుమారుని రక్షించండి. అప్పుడు యేసుప్రభు వారు అంటున్నారు, నమ్ముట నీ వలనైతే సమస్తము సాధ్యమే. యేసునామములో అసాధ్యమైంది ఈ సందర్భానికి ఇది ప్రార్థన ఉపయోగపడదు అనేటువంటిది లేదు. ఈ అనారోగ్యానికి యేసునామములో తగ్గదు అనడానికి లేదు. ఈ కుటుంబ సమస్యలో ఈ విధమైన సమస్య ప్రార్థనలో అది మార్పు రాదు అనటానికి లేదు. అన్ని విషయాలు ఒక మానవుని జీవన విధానంలో అన్ని విషయాలు కూడా యేసు నామములో అన్ని సాధ్యమే అని బైబిల్ మనకు వివరిస్తుంది. ఆయన ఏం చేస్తాడంటే వెంటనే దెయ్యమును ఆజ్ఞాపించి పొమ్మని మాట్లాడితే ఆ దెయ్యము ఇంకా మొదటి కంటే ఎక్కువగా వ్యక్తి గడగడ కొట్టుకుంటూ నొరగ కార్చుకుంటూ కాళ్ళు చేతులు మెలిపెట్టుకుంటూ ఎక్కువగా కొట్టుకోవటం వల్ల అక్కడ ఉన్న వాళ్ళు ఏమన్నారంటే, ఇందాక బతికున్నాడు కానీ ఇప్పుడు ఏకంగా చచ్చిపోయాడు అబ్బాయి మీ అబ్బాయి అని చెప్తున్నారు అనమాట. ఎందుకంటే కొన్ని దెయ్యాలు ఉన్న పాటును వెళ్ళిపోవాలంటే ప్రార్థనా పరులు దెయ్యాలు వెడలు కొట్టగలిగే ప్రార్థనా పరులు ఉన్నారు. సేవకుల్లో ప్రార్థన చేసి వెడలు కొట్టగలిగే సేవకులు ఉన్నారు. కానీ కొన్ని దెయ్యాలు ఉన్న పాటుని వెళ్ళిపోవాలంటే ఆ దెయ్యం ఎవరిలో నివసిస్తుందో ఆ వ్యక్తికి చాలా ఇబ్బంది అవుతుంది. అందుచేతనే మూడు వారాలు ఏడు వారాలు ప్రార్థనలు పెడతారు. అది క్రమేణా వారాలు జరుగుతుండగా ఏమవుతుందంటే ఆ దెయ్యము బలహీనపడి, ఆ రుగ్మతలు బలహీనపడి, ఆ దురాత్మలు బలహీనపడి ఏం చేస్తాయంటే ఇబ్బంది లేకుండా క్రమంగా తప్పుకుంటాయి. ఒక్కసారి పోవాలి తక్కువ సమయంలో అనుకుంటే అటువంటి సమస్య ఏర్పడుతుంది. కనుక యేసు ప్రభువారిని అడిగా ఒక ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఆయన శిష్యులు అడుగుతున్నారు, ప్రభువా మేము ప్రార్థన చేస్తే ఆ దురాత్మ వెళ్ళలేదు, మీరు ప్రార్థన చేస్తే వెళ్ళిపోయాయి, కారణం ఏంటి అని అడిగారు వాడు. అప్పుడు యేసు ప్రభువారు ఏం చెప్పాడు తెలుసా? ప్రార్థన వలనే కానీ ఇటువంటివి దేని వలన సాధ్యం కాదు. ఇటువంటివి దేని వల్ల పోతాయి? ప్రార్థన వలనే. గమనించాలి, చాలా సందర్భాల్లో కొన్ని రుగ్మతలు కానీ కొన్ని దురాత్మలు కానీ చాలా మంది సేవకులు ప్రార్థన చేసినప్పుడు మనుషులు చాలా మంది తలకిందులుగా పడిపోతూ ఉంటారు. అంటే పడిపోయిన వాళ్ళు దెయ్యం ఉందని కాదు, కింద పడిపోయిన వాళ్ళు దెయ్యం ఉందని కాదు. కొన్ని దురాత్మలు చాలా మంది నుండి సేవకులు ప్రార్థన చేసేటప్పుడు అరుస్తూ ఉంటారు, కేకలు, విచిత్రమైన క్రియలు చేస్తూ ఉంటారు. కొందరి కుటుంబాల్లో అవి పురాతన కాలం నుండి వాళ్ళు ఆరాధించే గృహదేవతలు కూడా అటువంటి ఎకిలి శ్రేష్టలు చేస్తారు. మరి ఈ రోజు అలాగే ఆ ఇబ్బంది పెట్టి వెకిలి శ్రేష్టలు చేసిన దురాత్మ ఆ వ్యక్తుల నుంచి ఈ రోజు ఆ సేవకుడు ప్రార్థన చేసినప్పుడు వెళ్ళిపోయింది సభ ఆ స్టేజ్ మీద నుంచి. మరొక వారం రోజులు పోయాక మరలా అదే సేవకుడి దగ్గరికి వెళ్తే మరలా వస్తుంది ఆ దురాత్మ, మరలా వెళ్ళగొట్టాలి. కొందరు కుటుంబంలో క్రైస్తవులుగా ఉన్న కుటుంబాల్లో గృహ దేవతలు ఉంటాయి. అవి బలహీనపరుస్తూ ఇలాగే వారిని ఒత్తిడి చేస్తూ ఉంటాయి. చాలా మంది ఏం చేస్తారంటే బయట ఉన్న వాళ్ళ కొరకు ప్రార్థన చేస్తారు, కానీ ఇంటిలో రుగ్మతలు బయటకు పోవాలని ప్రార్థన చేయరు. అందుచేత మన ఇంటిలో ఉన్నవే మనల్ని ఒత్తిడి చేస్తూ ఉంటాయి. అందుచేత మనం ఏం చేయాలంటే ప్రార్థనలు, ఇక్కడ పౌలు చెప్తున్నట్లుగా తెస్సలోనిక సంఘానికి ఏం చెప్తున్నాడు? మనం రాత్రి వారము కాము పగటి వారు కనుక నీవు దివారాత్రులు ప్రార్థన చేయాలన్నమాట. ఇంట్లో నీ ప్రార్థన దోపం ఏం చేస్తుందంటే సమస్యలను సాల్వ్ చేస్తుంది. కనుక ఇక్కడ సంఘం ఎలా ఉండాలి అని అంటే ప్రార్థన చేసే సంఘముగా ఉండాలి. మంచి మంచి కబుర్లు చెప్పే సంఘంగా కాదు, క్రియలు చేసే సంఘముగా ఉండాలి, సత్క్రియలు చేసే సంఘముగా ఉండాలి, ఆతిథ్యం ఇచ్చే సంఘముగా ఉండాలి, ప్రార్థన చేసే సంఘముగా ఉండాలి. ఇవి రాకడకు సిద్ధపడే ఒక క్రమము కలిగిన సంఘముగా మనము సార్వత్రిక సంఘములో మనం అతకబడేటువంటి స్థితిలో మరి రాకడ అనేటువంటి దినము ప్రపంచ పునర్జన్మ ఆ దినమున మనంతా ఏం చేయగలగాలి అంటే ఎత్తబడగలగాలి అన్నమాట. ఎత్తబడకపోతే మన జీవితం ఏమైపోతుందో పౌలు వివరించా. అందుచేతనే రెండో దశలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఆరో వచనములోకి వచనాన్ని చదువుకుందాం. రెండో దశలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఆరు వచనం, సహోదరులరా, మా వలన పొందిన శోధన, గమనించండి సహోదరులరా, మా వలన పొందిన శోధన ప్రకారము కాక అక్రమముగా నడుచుకుని ప్రతి సహోదరుని యొద్ద నుండి తొలగిపోవాలని మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట మీకు ఆజ్ఞాపించుతున్నాను.
వారు అక్రమముగా నడుచుకుని ప్రతి సహోదరుని సహోదరుని మన ప్రభువైన యేసు
గమనించండి, చాలా సందర్భాల్లో అక్రమాన్ని లోకం వెంబడిస్తూ ఉంది. క్రైస్తవ సంఘాలు కూడా చాలా సందర్భాల్లో విపరీతమైన జన సమూహాలుగా వెంబడించేది అక్రమాలు జరుగుతున్న ప్రదేశాన్ని కూడా ఎక్కువగా వెంబడిస్తూ ఉన్నారు.
అబద్ధాలు సత్యాన్ని దాచిపెట్టి ఆత్మపూర్ణులుగా సత్యాన్ని బోధించేటువంటి సేవకులను హేళన చేస్తూ ఉన్న అక్రమకారులను వెంబడించేటువంటి ఈ కడవరి కాలంలో సంఘాలు, ఎందుకనంటే మెజార్టీ చూసుకుంటున్నాయి. సోషల్ మీడియా మెజార్టీ, సోషల్ మీడియాలో ఏం జరుగుతుందో తెలుసా? నేను ఒక వాక్య ఉపదేశాన్ని కొన్ని వీడియోలు నేను ఆ సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తే వాటిని చూసిన వారి సంఖ్య వంద, నూట ఇరవై, మూడు వందలు మాత్రమే. ఏమైనా సరే ఆ కొన్ని కొన్ని అలరితో కూడినవి కానీ, కొన్ని ఏదైనా ఆ విపత్తు సందర్భాలు కానీ, లేకపోతే ఏమైనా సరే ఒక వింత కానీ ఒకటి పోస్ట్ చేస్తే వాటికి ఇరవై వేలు, ముప్పై వేలు, యాభై వేలు, టెన్ కే, ఫిఫ్టీ కే వాటి చూసే వీడియోలు అనమాట. సోషల్ మీడియాలో చూసిన ఒక వ్యూస్ని బట్టి విశ్వాసం లెక్కించలేం. అందులో ఏం జరుగుతుందనంటే సత్యాన్ని వాళ్ళకు రుజువు తెలియదు అనమాట. సత్యం ఎక్కడ ఉంటుందనంటే సహించేవాడు దాన్ని ఓర్చుకునేటువంటి సంఘాల్లో సత్యాన్ని కొనసాగిస్తూ ఉండాలి. ఎందుకంటే సహించేవారు, ఓర్చుకునేవారు, ఒదిగేవారుగా మన సంఘంలో ముందుకు సాగితే ఏం జరుగుతుందనంటే రాకడ దినమున దేవుని ఎదుట మన ముఖాన్ని ఎత్తుకోగలుగుతాము. లేకుంటే ముఖం కిందకి ఎత్తుకున్నట్లయితే మనం ఎక్కడికి వెళ్ళిపోతాం అంటే నరకానికి వెళ్ళిపోతాం అనమాట. అందుచేత ఇక్కడ ఏం చెప్తున్నాడు? సహోదరులారా, మా వలన పొందిన బోధన ప్రకారముగా అక్రమముగా నడుచుకొను ప్రతి సహోదరుని యొద్ద నుండి తొలగిపోవాలని మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట మీకు ఆజ్ఞాపించున్నాను.
ప్రతి సహోదరుని యొద్ద తొలగిపోవాలని మన ప్రభువైన యేసుక్రీస్తు ఆజ్ఞాపించున్నాను.
ఏలయనగా మమ్మలను పోలి నడుచుకొనవలెనని మీకే తెలియదు.
మేము
మేము మీ మధ్యన అక్రమంగా నడుచుకొనలేదు, ఎవరి యొద్దను ఉచితముగా ఆహారం పుచ్చుకొనలేదు.
ఎవరి మేము
మేము మీలో ఎవరికి భారముగా ఉండకూడదని ప్రయాసముతోను కష్టముతోను రాత్రి పగలు పనిచేయచ్చు జీవనము చేసింది.
జీవనము చేసి
గమనించండి, పౌలు ఏం చెప్తున్నాడు? మేము మీరు పెట్టే ఉచితమైన ఆహారం కొరకు మేము ఏ విధముగా కూడా నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు. మేము ఒకసారి భోంచేసామంటే మీ కొరకు మేము బోధించాం, ప్రార్థించాం, పనిచేసాం. కానీ రెండోసారి మీరు పెట్టే ఉచిత ఆహారం కొరకు అదే అలవాటుగా ప్రాంతాన్ని సంచరించి తిరగట్లేదు, ఇంటింటా ప్రవేశించట్లేదు. చాలా చాలా సందర్భాలు ఏం జరుగుతుందనంటే, ఎవరైనా పూర్వం మాకు ఒక మామిడి తోట ఉండేది. మామిడి తోట మూడు ఎకరాల తోట ఉండేది అనమాట. పెద్ద చెట్లు, కాయలు ఎక్కువ కాసేది. కానీ మా నాన్నగారు, మా చిన్నాన్నగారు వాళ్ళు వాళ్ళు ఏం చేసేవారంటే ఎవరొకరు ఉదయాన్నే చీకటితో వెళ్ళి ముదు మొదట రాలిన పండ్లను ఏరుకొచ్చేవారు.
అప్పుడు ఎక్కువగా తోక బుట్టలు, తాటాకుతో కూడే తోక బుట్టలు వాడేవారు. ఆ తోక బుట్ట పుచ్చుకుని వెళ్ళి వాళ్ళు వచ్చేటప్పుడు ఏం చేసేవాళ్ళు అంటే, వాళ్ళు పళ్ళు తెస్తారని పిల్లలు, మేము వాళ్ళ పిల్లలు, మా మా నాన్నగారు మా పిల్లలు, మేము చేసేవాళ్ళం అంటే ఆ తోక బుట్ట వైపు చూసేవాళ్ళు. ఒక రోజు ఖాళీగా వచ్చేవారు, అందులో ఆ పండ్లు లేకుండా వచ్చేవారు అనమాట. అప్పుడు ఏమి పండ్లని అడిగినప్పుడు పిల్లలను వాళ్ళు ఏం చెప్పారు అంటే, మాకంటే ముందు ఎవరో వెళ్ళి వెళ్ళిపోయారు. గమనించాలి, కొన్ని కొన్ని సందర్భాల్లో మరి సంఘాల్లో కూడా ఈ సందర్భాలు జరుగుతూ ఉంటాయి. సంద సంఘాల్లో కూడా చాలా మంది ఏం చేస్తారంటే సువార్త ప్రకటించారు, గృహ దర్శనాలు చేస్తారు. గృహ దర్శనాలు చేయమని బైబిల్లో ముమ్మారు గృహాల చుట్టూ తిరగమని బైబిల్ బోధించలేదు. సంఘములు కాని గృహాలకు వెళ్తూ ఉంటారు. ఆ పాస్టర్ గారు మన ఇంటికి వచ్చారు కనుక వచ్చిందే పంపకూడదు అనేటువంటిది, దేవుడు మన ఇంటికి వచ్చాడు కదా అని ఫీల్ అవుతారు. ఎప్పుడు వెళ్ళి మందిరానికి వాళ్ళు కానుక ఇవ్వడానికి మరొక రకంగా ఆలోచన చేస్తారు. నేను వాళ్ళు ఇచ్చేది కానుక ఇస్తారు, ఎవరికి ఇస్తారు ఎక్కువగా అని అంటే వాళ్ళు పని చేసే కాడ, వాళ్లకు ఆ స్థిరముగా ఉండే సంఘాల కాడ ఇవ్వడానికి వాళ్లను రోజు వచ్చేటువంటి, అంటే వారానికి ఒకసారి ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు ఆ ఇంటింటిగా దర్శించేటువంటి సేవకుల సంఖ్య పెరిగినప్పుడు సంఘంలో ఇవ్వడానికి వాడు ఇచ్చే వంద రూపాయలు యాభై రూపాయలు అందరి మందికి సరిపెడతారు. అందు అందులో సొంత కాపరికి కూడా ఆ ఐదు రూపాయలు పది రూపాయలు చొప్పున సరిపెడతారు. నేను లెగలేకపోతున్నాను సంఘములో, మా సంఘములో ఒక ఆమె, నేను లెగలేకపోతున్నాను, ఇటు వచ్చినప్పుడు ప్రార్థన చేయండి అమ్మా అని అందట. సరే, ఆ మాట కొందరి ఆ సేవకురాళ్ళు సేవకులు విని వారానికి ఐదుగురు ఆమె ప్రార్థన చేయడానికి వెళ్తున్నా. వెళ్తున్న సందర్భాన్ని బట్టి, అంటే వయసు అయిపోయింది, అనారోగ్యంగా ఆమెకి ఎనభై సంవత్సరాలు ఎనభై ఐదు సంవత్సరాల వయసు అనమాట. వారానికి ఏం చేస్తున్నారంటే ఒక సేవకుడు కాదు వెళ్ళేది, నలుగురు ఐదుగురు సేవకులు వెళ్తున్నారు. నలుగురు ఐదుగురు సేవకులు వెళ్ళినప్పుడు కనీసం ఒక యాభై రూపాయలన్నా ఇవ్వాలనేటువంటి ఆసక్తితో ఉంటే ఆ సరే, ఈ విధంగా ఏం జరుగుతుందంటే వారానికి నలుగురు సేవకులు ఒక వృద్ధురాలికి ప్రార్థన చేయడానికి వెళ్తున్న సందర్భం. ఓ రోజు అంటుంది, ఎలాగొచ్చి చిన్న ప్రార్థన చేయమని అడిగానండి అయ్యగారు, డైలీ వస్తున్నారు, అందుచేత నాకు ఇబ్బంది అయిపోతుంది, నాకు పోషణ ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే మనం సువార్త ప్రకటించి విత్తనాలు వేస్తే ఆ విత్తనాలు పెరిగితే అవి ఫలాలు రావాలి. కానీ మనం నాటబడిన చెట్టులు వాటి చుట్టూ మనం తిరగకూడదు. ఒక సేవకుడు ఎక్కడికి వెళ్ళాలి అలాంటి సువార్త తెలియని వారికి సువార్త ప్రకటించి సంఘం కట్టు.
అది దేవుని యొక్క ఉద్దేశం. అందుచేతనే ఇక్కడ ఏం చెప్తున్నాడు? మొదటి రెండో దశలో మూడో అధ్యాయం ఆరు వచనం, సహోదరులారా, మా వలన పొందిన బోధ ప్రకారము కాక అక్రమముగా నడుచుకుని ప్రతి సహోదరుని యొద్ద నుండి తొలగిపోవలెనని మన ప్రభువైన యేసు క్రీస్తు పేరట మీకు ఆజ్ఞాపించుచున్నాను. అక్రమాన్ని విడిచి పారిపోండి, అక్రమ పరిచర్యను విడిచి పారిపోండి అని చెప్తున్నాడు. పౌలు అంటున్నాడు, మేము ఉచితంగా ఎక్కడా ఒక పూట భోజనం చేయలేదు. ఎందుకంటే పౌలు చెప్పే లక్షణాన్ని మనం గ్రహించినట్లయితే, మేము పని చేసినప్పుడే మీ దగ్గర భోజనం చేస్తాం, మేము పని చేసినప్పుడే జీతం పుచ్చుకున్నాం, ఉచితంగా ఏమీ కూడా మేము పొలం ఫలాన్ని పొందలేదు అని అంటున్నాడు. అందుచేత సంఘము కూడా ఏ స్థితిలో మనం సిద్ధపాటు కావాలి. ఎందుకంటే మనము కళంకము లేని సంఘముగా, ముడత లేని సంఘముగా, ఆధ్యాత్మికత సంఘముగా మనం ఎదగాలి అని అంటే మనం కూడా పరిశుద్ధమైన సేవకులను అనుసరించి ముందుకి, కాపరులను అనుసరించి ముందుకి, ప్రవక్తలను అనుసరించి ముందుకి మనం సాగాలన్నమాట. ఆధ్యాత్మికత సంకల్పములో మనం ఎదగాలి. అందుచేత రెండో రాకడ సమీపం కాబోతుంది. ఏ దినము ప్రభు వస్తాడో, ఏ దినము దొంగ వస్తాడో తెలియని రీతిగా మనం ఉన్నాం కనుక సిద్ధపాటుకి మనం సంసిద్ధంగా ఉండాలి. కనుక కూటము అన్నప్పుడు, సహవాసము కూటము అన్నప్పుడు వెంటనే సమకూర్చబడి వాడికి ఉండాలి. ప్రార్థన అయిపోయే ముందు రావడం వల్ల ప్రయోజనం కాదు. అందుచేత ముందుగానే సిద్ధంగా ఉండాలి. దేవుడి పనికి ముందుగా నువ్వు ఆ ఒక దేవుని పని విషయంలో ముందు శ్రద్ధ చూపాలన్నమాట. నా పనంతా అయిపోయాక నేను దేవుని సన్నిధికి వచ్చి ఏం చేయగలను అని అంటే, నేను కొన్ని కొన్ని సందర్భాల్లో నేను వ్యవసాయం చేసేవాడిని, ధాన్యాన్ని పట్టడానికి వచ్చేవాడు. ధాన్యం పట్టడానికి వచ్చినప్పుడు ఈ గ్రామంలో మీటింగ్ ఉండేది అనమాట. నేను ఇక్కడికి రావాలంటే ఇరవై ఐదు కిలోమీటర్లు కాలం కింద నుండి ఇరవై ఐదు కిలోమీటర్లు దాటి ఇక్కడికి నేను రావాలి. అక్కడే నాకు వేడైపోయేది. అందుచేత నేను రోజున వేగంగా నేను మోటార్ సైకిల్ మీద వచ్చినప్పుడు అప్పుడు నేను ఆలోచించాను, ఇది నాకు అవసరమా? ఊరోళ్ళు చేరని చేసి ఆ పెంటంతా నా నెత్తి మీద పెట్టుకుని నేను ఇక్కడ చర్చికి వెళ్ళే టైం టయానికి నేను వెళ్ళకుండా ఎందుకు అది నాకు అవసరమా? గమనించాలి. అందుచేత అవసరమైన దానినే ఉపయోగించుకోవాలి, అవసరమైన పనులే మనం చేయాలి. దేవునికి, దేవుని సంఘానికి మనకు ఉపయోగపడే కార్యకలాపాలను పోగొట్టుకోకూడదు అనమాట. రేపు పొద్దున మనం కావాలన్నా మనం వాటిలో ప్రవేశించాలి. అందుచేత ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మనం దేవుని యొక్క వాక్యాన్ని ప్రాధాన్యత ఇవ్వాలి. సహవాసం అనేటువంటి అల్పంగా చూడకూడదు, చాలా పరిశుద్ధమైనదిగా చూడాలి. ఆ వ్యక్తులు మంచివాడు కాదు అనేటువంటి ఆ వ్యక్తులను చూడకూడదు. దేవుని ప్రణాళికను మనం గ్రహించి ఆ ప్రణాళికలోని మనం త్వరగా మనం ఆ సహవాసాన్ని అనుసరించడానికి ఇష్టపడాలన్నమాట. దేవుని కొద్ది మాటలు.